ముద్రగడ పద్మనాభం రెడ్డి గారు, రెడ్డి గారా మరి నాయుడు గారా మరి మాకు తెలియదు, మరి మీరు ఎలా చెబుతారు ఆయన్ని?
మేము అతను అయితే రెడ్డి అనే పిలుస్తాం, ఎందుకంటే అతనే పేరు మార్చుకుంటా అని చెప్పి పేరు కూడా మార్చుకున్నాడు. ఇప్పుడు ఏదో లెటర్ కూడా పెట్టాడు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి కలిపి
ఒక లెటర్ రాశాడు, నాయుళ్ళు ఉండాలా లేదా ఆంధ్ర రాష్ట్రంలో అని అంటున్నారు.
ఆ ఆ ఆ ఆ
మరి ఆయన రెడ్డి గారు కదా, ఆయన జాతి గురించి మాట్లాడుకున్నా మళ్ళీ నాయుళ్ళని లేపడం ఎందుకంటారు?
అదే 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 ఇది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాడుతున్నాడు ఈ కులాలనే. పెద్ద పోరంబోకులు అందరూ ఎక్కడ ఉంటారో ఆ పోరంబోకుల లిస్ట్ అందరినీ తీసి వీళ్ళైతే ఏదైతే తప్పులు చేసి తప్పున్న కొడుకులు అందరూ ఉంటారో ఈ కాపుల్లోనే పేరు ట్యాగ్ అంతే, కాపులు పుట్టామని చెప్పుకుంటారు. వీళ్ళు నిక్కర్సైన కాపులు కాదు మాకు తెలుసు. నిక్కర్సైన కాపులు అంటే ఎలా మాట్లాడతారు ఎలా ఉంటారో తెలుసు. ఇప్పుడు అంబటి రాంబాబు తప్పు చేస్తే ఈ పద్మనాభం రెడ్డికి ఎందుకంట? ఇప్పుడు నువ్వే నాయలు ఉండాలా పోవాలని అడిగినోడివి సిగ్గు లేకుండా అదే అంబటి రాంబాబుని అడగొచ్చు కదా, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడావని. నువ్వు కాపుల జాతిగా అవమానపరుస్తున్నావు, ఇలా మాట్లాడకు, నువ్వు పద్ధతిగా మాట్లాడని చెప్పొచ్చు కదా. చెప్పలేవా? నోట్లో ఏమైనా పెట్టుకున్నావా? రోజా చెప్పినట్టు హెరిటేజ్ ఐస్ క్రీమ్ ఏమైనా పెట్టుకున్నావా? చెప్పాలా? మీరు లెటర్లు రాస్తాం, మైకుల మీదకి వచ్చి వాగేస్తాం కాదు ప్రతి ఒక్కరు. ఈ కాపు పుట్టకలో కాపు పుట్టి పుట్టి రాజకీయ నాయకులందరికీ ఒకటే మాట, కాపు ట్యాగ్ వేసుకోకండి, కాపులు పరువు తీయకండి. సింపుల్ గా చెప్తున్నా, ఎందుకంటే మా కాపుల కంటే ఒక ఇజ్జత్ ఉందా, ఇజ్జత్తును బతకనియండి.
అంటే టీడీపీలో కాపుల పరంగా చాలా చంద్రబాబు నాయుడుకి ఆదరణ ఇవ్వడం జరిగింది. నారాయణ గారు మొదలు పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ వరకు చాలా మంది నాయకులు పైకి ఎదిగారు అదే కులం నుంచి.
అవునన్నా, అవునన్నా,
కానీ ఇట్లాంటి వాళ్ళు ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేయడం ఎంతమంది కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు. అదే కాదు చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి 10,000 పాడేస్తున్నారు, 10,000కు కుక్కల్లా తిరిగేస్తున్నారు వాళ్ళు. మీకు అదే అర్థమవుతలేదు, మీరు అర్థం చేసుకోండి. ఈ పద్మనాభం అన్న, పద్మనాభం రెడ్డి అన్న, ఇంకొక తోట త్రిమూర్తులు అన్న, అనదర్ పర్సన్ అన్న, అనదర్ పర్సన్ అన్న, అనదర్ పర్సన్ అన్న, రాజకీయాలు వచ్చినప్పుడు తప్పు ఎవరు చేశాడు అడగండి ఫస్ట్. ఈ కులాన్ని అడగండి ఫస్ట్. నువ్వు కులం అందరూ వచ్చి తప్పు చేయలేదు కదా నీకు ఇప్పుడు, అవునా కాదా?
అవును,
ఇప్పుడు తప్పు చేశానని నన్ను దండించు, నన్ను కొట్టు, అంతేగాని నా కులం వాళ్ళందరినీ తీసుకొచ్చి నువ్వు కలుపుతానంటే ఎలా కలుపుతుంది? నువ్వు లెటర్ రాయడానికి అసలు ఎవరు నువ్వు? నువ్వే చెప్పావు కదా మా కాపులతో సంబంధం లేదు పద్మనాభం రెడ్డి అని మార్చుకుంటా, నువ్వే ఛాలెంజ్ చేసావు కదా, మార్చుకున్నావు కదా, మళ్ళీ ఎందుకు నువ్వు ఇప్పుడు లెటర్ రాస్తావు? ఇదే లెటర్ అంబటి రాంబాబుకి రాయొచ్చు కదా, నువ్వు ఎందుకు ఎలా తిడతావు, చాలా తప్పు ఈ తిట్లని నువ్వు ఓ లెటర్ రాయొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎందుకు చేపిస్తున్నారని నువ్వు ఒక లెటర్ రాయొచ్చు కదా, ఎందుకు రాయలేకపోతున్నావు?
అంటే ఆయన చెప్పినట్టు కాపులకు అంత అన్యాయం జరుగుతుందా?
జరిగితే అదే చెప్తున్నాను, జరిగితే నిజంగానా జరిగింది, ఎక్కడ జరిగింది చూపించమను. ఇప్పుడు ఎన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? ఈ 2 రోజుల బట్టి నుంచి ఎందుకు మాట్లాడుతున్నారు వాళ్ళు వచ్చి? ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడలేదు? అదొకటి చెప్పాలి కదా. మరి ఇదే కంచర్ల సందీప్ గారు హైదరాబాద్ వైజాగ్ లో ఉన్నప్పుడు వైసీపీ పాలనలో అతను కాపు నాయకుడే, ఎంత మనసు పెట్టారు? పంతం నానాజీ గారు కాకినాడ, అతన్ని ఎంత ఇబ్బంది పెట్టారు? అప్పుడు ఎందుకు రాలేదు మీ నోర్లు? కాకినాడ నియోజకవర్గం మీకు కూడా సంబంధమే కదా పద్మనాభం గారు, అప్పుడు మీ నోరు ఎందుకు లాగలేదు? అప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నారు? రోజా గారు హెరిటేజ్ ఐస్ క్రీమ్ తెచ్చిచ్చారు చంద్రబాబు నాయుడు గారిది, అప్పుడు తినేశారా మీరు? చల్లగా ఉండిపోయి పక్క వెళ్ళిపోయారు అప్పుడు. వీళ్ళందరూ కాపు నాయకులే కదా, మీరు ఎందుకు మాట్లాడతలేదు అప్పుడు? అటువంటిది అప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? లెటర్లు రాస్తాం కదా, లెటర్ వెనకాల ఏముందని తెలుసుకొని రాయండి ఫస్ట్. తిట్టినోడు ప్రతి ఒక్కడు ఒకటే అంటే ఎలా యాక్సెప్ట్ అవుతుంది?
నువ్వు తప్పు జరిగింది ఆ తప్పు గురించి అడుగు, అంతేగాని నువ్వు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు పేలితే ఎలాగా? అది అంబటి రాంబాబు చేసిన తప్పు కాపులు అందరి మీద వేస్తున్నారు. ఇప్పుడు కాపులు అందరూ తప్పు చేసినట్ట? ఒక మాట చెప్పండి మరి. అంబటి రాంబాబు గారు కాపు కాపు అంటున్నారు, వంగవీటి మోహన్ రంగా పోతున్నారు. ఇప్పుడు వీళ్ళందరం తప్పు చేసినట్టు, మేమందరం తప్పు చేసినట్ట? మరి మేమందరం తప్పు చేసినట్ట? అంబటి రాంబాబు గారికి ఉంది, ఇప్పుడు నాకు ఇస్తాడు అతను ఆస్తి ఏమన్నా? మా కాపులందరికీ పంచుతాడా? పోనీ కొన్ని రాజకీయ నాయకుడు ఇన్నాళ్ళు మినిస్టర్ కింద చేశాడు, అది చేసాడు, ఇచ్చేసాడు, ఒక రూపాయి ఎవరికైనా కాపులకి ఎలా పంచాడని ఏమైనా రుజువు ఉందా? ఏమైనా చేసింది ఉందా? పోనీ కొన్ని కాపుల గురించి పలానాది నేను కట్టించాను, సొంతంగా ఒక స్కూల్ కట్టించాను, ఒక కాలేజీ కట్టించాను, ఒక హాస్పిటల్ కట్టించాను అని ఏమైనా ఉందా? ఈ కాపు ట్యాగ్ వేసుకుని తిరిగేస్తాం. పద్మనాభం ఉన్నాడు, ఇన్ని రెట్టి ఇన్ని నాలుగు బట్టి నుంచి కాపులు కులం అడ్డు పెట్టుకొని కిర్లంపూడిలో ఎదిగాడు ఎదిగాడు పెరిగాడు పెరిగాడు. పద్మనాభం ఒకప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉన్నారో తెలుసు, ఎంత ఆస్తి కూడా పెట్టుకున్నారో తెలుసు, వాళ్ళ సొంత కూతురు గారు చెప్పారు నాన్న ఎటువంటి వాడు. అంతకన్నా సాక్ష్యం కావాలా? ఇంకేమైనా కావాలా? కొడుకే చెప్పాడు, రాజకీయాల్లో కాపులు లాగుతున్నారు, కావాలని వాడుతున్నారు 5 రూపాయలు పేటిఎం కోసమని. ఇంకా దేనికి, ఇంకా దేనికి క్లారిటీ ఇవ్వాలి మీకు?
ఓకే సార్, అట్లాగే
మీరు ఇంత తప్పు చేస్తుంటే తప్పు చేసే వాళ్ళని తిండేస్తారు, మనిషి కాపులు అందరినీ తిండేస్తున్నారు. ఇది కాపులందరికీ శిక్ష. మీరు మా కాపులందరూ మెలకువలో ఉన్నారు కాబట్టి ఎవడో రావట్లేదు. నిజంగా తప్పు, నిజంగా కాపులందరికీ అన్యాయం జరుగుంటే అందరు రారా బయటికి? కాపు నాయకులు ప్రతి ఒక్కడు వస్తాడు.
okay sir, thank you sir.
అది.